Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. ఆగస్టు నెల అంతా కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ఎవరెవరికి ఏ ఏ రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. ఆగస్టు నెలాఖరు వరకు కూడా కుజ గురువులు ఇద్దరూ కూడా వృషభములో ఉంటున్నారు. శని స్వస్థానములో స్వక్షేత్రములో ఉండి కుంభములో ఉండి వక్రదృష్టితో చూస్తూ ఉన్నాడు అనేటువంటిది కూడా గతంలో చాలా వీడియోలు చేసి చెప్పాం. గురువు గనక మీ మీ లగ్నములో పుట్టినటువంటి వాళ్ళ వ్యక్తిగతమైన జాతకములో అనుకూలముగా ఉంటే తప్పకుండా సత్ఫలితాలు ఇస్తాడు. కొంచెం ఏదైనా కుజగురువులు ఇద్దరూ కూడా ఏదైనా ఉండకూడని స్థానాల్లో మీ లగ్నాన్ని బట్టి ఉన్నారు అంటే కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అందుకని ఎవరికి మేలు ఎవరికి మేలు కాదు అనేటువంటి విషయాన్నే ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. కుజుడు అనేటువంటి గ్రహము, గురువు అనేటువంటి గ్రహాలు రెండూ కూడా వృషభములో ఉండేటువంటి దాని వలన ఎవరి ఎవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకుని ఒకవేళ ఏదైనా మీ జాతకములో లోపము ఉంటే దాన్ని సర్దిద్దుకోగలరు అనేటువంటిది తెలియజేస్తున్నా. ఎందుకు? మనము స్నానము చేసి గుడికి వెళితే కదా గుళ్ళో ఉండేటువంటి పవిత్రత భగవదనుగ్రహం మనకు కలుగుతుంది. మనము స్నానం చేయకుండా మనం గుళ్ళోకి వెళ్ళి గుడిలో ఉండేటువంటి పవిత్రత మనకు రాలేదు అంటే ఎలా? అందుకని వ్యక్తిగతమైనటువంటి జాతకాలలో ఉన్న లోపాలను సర్దిద్దుకుంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. వృశ్చిక రాశి వారికి ఈ ఆగస్టు నెల అంతా కూడా ఎలా ఉంది అంటే కొంతవరకు బాగుంది, అనుకూలవంతమైనటువంటి ఇదిగానే ఉన్నది. అయితే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి ఎవరితోనైనా. ఎందుకంటే దగ్గరి వరకు వచ్చినటువంటివి మీరు మాట్లాడేటువంటి మాట తీరు వలన కొన్ని పోగొట్టుకునేటువంటి అవకాశము ఉంటుంది. అంటే ఆగిపోవటం, పోగొట్టుకోవడం అంటే రావాల్సినటువంటి సమయానికి కాకుండా మళ్ళీ ఎప్పుడో తెచ్చుకోవడము అనేటువంటిది జరగవచ్చునేమో. అందుకని కొంచెము జాగ్రత్తగా మాట్లాడేటప్పుడు మాట్లాడితే మేలు జరుగుతుంది. అది ఇంట్లో వాళ్లతో అయినా బయటి వాళ్లతో అయినా. నిజానికి మీరు అనుకున్నటువంటివన్నీ కూడా మీరు నెరవేర్చుకోవటానికి చాలా మంచి అనుకూలవంతముగానే ఉంటుంది వృశ్చిక రాశి వాళ్లకు. అంతేకాకుండా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా డబ్బులు వస్తాయి. రెగ్యులర్గా వచ్చేటువంటి డబ్బులు మీ చేతికి అందుతుంటుంది. కొత్త వ్యవహారాలు, కొత్త పోకడలలో మనము అడుగు పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచన చేసి ఒకటికి రెండు సార్లు చూసుకొని ముందడుగు వేయండి, మేలు జరుగుతుంది. కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోండి, మేలు జరుగుతుంది. ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు కూడా పైన అధికారుల వలన ప్రోత్సాహము వలన మేలు జరిగే అవకాశము ఉంటుంది. అనుకూలమైనటువంటి చోటికి ట్రాన్స్ఫర్ కావటము కానీ మీ మనస్సుకు సంతోషకరమైనటువంటి విధానముగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగవంతముగా ఉన్నది. అలాగే భూక్రయ విక్రయాలలో మంచి లాభాలు పొందేటువంటి విధముగా మీకు ఉండబోతున్నది. శుభకార్యాలు చేసుకోవటానికి చాలా అనుకూలవంతమైనటువంటి కాలము. అంతేకాకుండా శుభకార్యాలలో మీరు పాల్గొంటారు కూడా. దూర ప్రయాణాలు అనేటువంటివి కలిసొచ్చేటువంటి విధానముగానే ఉన్నది. అవసరాన్ని బట్టి చెయ్యండి. మేమేదో దూర ప్రయాణం చేయమన్నాము కదా అని కలిసి వస్తుంది కదా అని మీ పాటికి మీరు దూర ప్రయాణం పెట్టుకొని పోనక్కర్లేదు. ఒకవేళ దూర ప్రయాణము అనుకోకుండా పడితే వెళ్ళవచ్చు, అనుకూలవంతమవుతుంది అనేటువంటిది. ఎందుకంటే గురువుగారు చెప్పారు మేము వెళ్ళాము అనేటువంటిది కాదు ఇక్కడ కావాల్సింది. మీకు ఒకవేళ పడితే, ఎవరైనా పిలుపు వస్తే వెళ్ళటం అనేటువంటిది పద్ధతి. అన్ని రంగాలలో ఉండేటువంటి వాళ్లకు కూడా, అంటే ఏ రంగములో ఉండినా వివిధ రంగాలలో ఉంటారు. మామూలుగా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు బంగారు షాపులు కానీ, వస్త్ర దుకాణాల వాళ్ళు కానీ, కిరాణా షాపుల వాళ్ళు కానీ, ఇలా ఒకటేమిటి చిన్న వ్యాపారము దగ్గర నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా వృశ్చిక రాశి వాళ్లకు చాలా వరకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగానే ఉన్నాయి గాక. అయితే మాట తీరు మంచిదై ఉండాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం అనేటువంటిది గుర్తు పెట్టుకోవాలి వీరు.
అంతేకాకుండా బంధువుల యొక్క ఆగమనము, సంతోషము పడడము, అనూహ్యముగా డబ్బు ఖర్చు కావటము, అయ్యో దీనికి అయిపోయిందే అనేటువంటి కించిత్ బాధ కూడా ఉంటుంది కాక తప్పదు. అది ఏదో చిన్న చిన్నవి, దానికి ఏమీ అంత పెద్దగా మీరేమీ ఆందోళన చెందాల్సినంతటి అవసరము ఉంటుందని అనుకోవాల్సిన పని లేదు. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది మీరు ఏ లగ్నములో పుట్టారు ఏమిటి అనేటువంటిది చూసుకుంటే దాని వలన చాలా వరకు మేలు జరిగే అవకాశం కూడా ఉంటుంది గాక. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మీరు సాధించాలి, మేలు చేసుకోవాలి అని అనుకునేటువంటి వాళ్లకు పరమేశ్వరుణ్ణి ఆరాధించండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మీ ఇంటి దేవుణ్ణి మీరు ఆరాధించుకోండి, మీకు చాలా వరకు యోగంగా ఉంటుంది అని తెలియజేస్తూ, శ్రావణ మాసము వచ్చింది అంటే అందరికీ గుర్తొచ్చేది ఏమిటి అంటే